Praise the lord. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మరొక క్రిస్మస్ కాలమును అందుకుని మేలు పొందుకునే ధన్యతను ఇచ్చిన క్రిస్మస్ బాలునికి వందన మరణాతలు తెలుపుతూ డిసెంబర్ మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన క్రిస్మస్ వాక్య వాగ్దానం మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెదవనెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, పాప పంకిలమైపోయిన ఈ లోకము ఈ లోకమును మాలినం చేసిన మానవాళిని రక్షించడానికి తండ్రి అయిన యెహోవా కుమారునిగా ఈ లోకమునకు మరియా తల్లి గర్భమందు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జన్మించారు. అయితే కరుడు కట్టిన మతోన్మాద యూదా బోధకులు, పరిసయ్యులు, మతాధిపతులు ఆయనని నమ్మలేదు. ఆయన జన్మం ద్వారా ఉద్భవించిన నక్షత్రమును, కాలగతులను గుర్తించలేకపోయారు. అయితే ఇంకా మెస్సయ్య వస్తాడు, తన ప్రజలను రక్షిస్తాడు, పరలోకము నుండి నేరుగా వస్తాడని భ్రమపడినారు. గాని పరలోకము నుండి వచ్చిన ఆయన తండ్రి తల్లి గర్భమందు ఉద్భవించాడని గుర్తించలేకపోయారు. అబ్రహాం వంశావళిలో దావీదు కుమారునిగా పుట్టిన యేసును నిజమైన రక్షకుడిగా వారు గుర్తించలేకపోవడం వారి గుడ్డితనం. పాపశాపములో కొట్టుకుని పోవడానికి ఇష్టపడని దేవాది దేవుడు యేసుక్రీస్తుని పంపి మనం ఆయన మార్గంలో పయనించి ఆయన విశ్వాసములో కొనసాగి క్రిస్మస్ కాలములో ఆయనను ఆరాధించి ఈ గొప్ప తరుణం స్వాధీనయోగం చేసుకుని ఆశీర్వాదములను మేలును పొందుదుము గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.